radhasaptami రోజు ఈ నాలుగు పనులు చేస్తే లైఫ్ అంతా డబ్బే డబ్బు. జ్యోతిష్యులు చెబుతున్న సూచనలివే. మాఘమాసంలో radhasaptami రోజున సూర్యుడిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ రోజున ఉదయాన్నే చాలామంది తమ వాకిళ్లలో 7 రథాల ముగ్గులను వేసుకుంటారు. అంతేకాకుండా ఇల్లాంతా శుభ్రంగా ఉంచుకుంటారు. సాధారణంగా పురాణాల ప్రకారం అనేక మంది దేవుళ్ళు ఉన్నారు. ఆయా దేవతలను ఇష్టపడే వార వేర్వేరు పేర్లతో పిలుచుకుంటారు. కాని మనకు కంటి ముందు సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు. ఆయన నిత్యం మనం చేసే పనులను గమనిస్తుంటారు. మనం ఏ పని చేసినా చేయకున్నా కూడా ఉదయం వచ్చి సాయంత్రానికి అస్తమిస్తుంటాడు. అదే విధంగా మనం జీవితంలో ఎదగాలంటే సూర్యుడిలాగే కష్టపడుతుండాలంటారు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. సూర్యుడికి నమస్కారం అంటే ఎంతో ప్రీతి అని చెబుతుంటారు. ఆయనను రెండు చేతులు ఎత్తి మొక్కితే ఎలాంటి కోరికలైనా నెరవేరేలా అనుగ్రహిస్తాడంటారు. అందుకే అగస్త్య మహర్షి యుద్ధరంగంలో శ్రీరాముడికి ఆదిత్య హృదయం ఉపదేశిస్తారు. సూర్యుడికి ఉదయం పూట స్నానం చేసేటప్పుడు అర్ఘం ఇస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. సూర్యుడి అనుగ్రహం ఉంటే తేజస్సు, ధనం, ఆరోగ్యం లభిస్తాయి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని దూరమవుతాయి. సూర్యుడికి radhasaptami రోజు వాకిట్లో పిడకలు పెట్టి దానిలో పాలను పోసి బియ్యం వేసి పొంగించాలి. దీన్ని సూర్యుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే జీవితంలో ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదని చెబుతుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.